రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ వట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకాపుర గ్రామం. మన రైతు మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, మేమైతే ఈరోజు మాకున్నటువంటి ఒక ఎకరా పొలంలో డ్రమ్ సీడర్ పద్ధతి ద్వారా వరి విత్తనాలను వేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేమైతే ఈ పద్ధతిలో అయితే గత మూడు సంవత్సరాలుగా డ్రమ్ సీడర్ పద్ధతిలో వరి విత్తనాలను చల్లుకోవడం జరుగుతుంది. ఇలా చల్లుకున్నటువంటి వరి విత్తనాల ద్వారా అయితే మేమైతే నలభై నుండి నలభై ఐదు బస్తాల మధ్యలో అయితే పంటనైతే పొందడం అనేది జరిగింది. దీనికి మనం చేసుకోవడానికి ముందుగా మన పొలాన్ని అయితే సదును చేసి పెట్టుకొని ఆ తర్వాతనైతే మనమైతే ఇరవై ఇరవై సున్నా పదమూడు అడుగు మందునైతే ఒక ఎకరానికి ఒక బస్తా చొప్పున చల్లుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వరి విత్తనాలని అయితే పది నుండి పన్నెండు కేజీల చొప్పున ఒక ఎకరానికి మనమైతే వరి విత్తనాలను అయితే మన పొలం చదును చేసుకోవడానికి ముందుగా ఒకరోజు ముందుగా వరి విత్తనాలను నానబెట్టుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ మళ్ళా మండె కట్టుకున్న వరి విత్తనాలను అయితే చల్లుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ రైతులు ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, మనం వరి విత్తనాలను నానబెట్టి చల్లుకున్నట్లయితే మన పొలంలో ఉన్నటువంటి మడుగుల వద్ద కూడా మనకైతే వరి అయితే గ్రోత్ అయితే అంటే వరి విత్తనాలు అయితే మొలక రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు గంటల తర్వాత నానబెట్టిన ఇరవై నాలుగు గంటల తర్వాత మొక్క కట్టుకొని మనం అదే వరి విత్తనాలను చల్లుకున్నట్లయితే మన పొలంలో ఉన్నటువంటి గుంటల దగ్గర అయితే మొలక వచ్చినటువంటి వరి విత్తనాలు అయితే మనమైతే అవి అయితే మురిగిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతులు అయితే ఈ విషయాన్ని గమనించి ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన వరి విత్తనాలను నేరుగా చల్లుకోవడం వల్ల అయితే మనకైతే ఎటువంటి డ్యామేజ్ లేకుండా మనం వేసుకున్నటువంటి వరి విత్తనాలు అన్నీ కూడా మనకైతే మొలవటం అనేది జరుగుతుంది. ఇలాంటి మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని కొట్టినట్లయితే మా వీడియోలని అప్డేట్స్ ద్వారా అయితే మీరు చూసుకోవచ్చు. Thanks for watching. Please do like and share చేయండి. మా యొక్క అమూల్యమైన విషయాలను అయితే మీరైతే మీతో పాటు మీ పక్కన ఉన్నటువంటి మీ తోటి మిత్రులకు షేర్ చేసినట్లయితే మా యొక్క వీడియోలు అయితే రీచ్ కావడానికైతే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.